హలో ఫ్యామిలీ మెంబర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు మనం అయితే చేపలకు వచ్చామన్నమాట. ఈరోజు చేపలు పడితే కనుక ఈరోజు చేపల కూర చేసి యూట్యూబ్లో పెడదాం అనుకుని అయితే వచ్చేసామన్నమాట. చెరువులోకి వచ్చామన్నమాట. మొన్న వచ్చిన వరదలకి మొత్తం కొట్టుకొని పోయి చెరువులో చేపలు ఇంకేం పోయలేదన్నమాట. చేపలు పట్టుకోవడానికి వచ్చామన్నమాట. చూద్దాం మరి పడతాయో పడవో, కూర ఎట్లా అయింది ఏందనేది ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా నాన్నకు ఎవరో చెప్పారంట, ఎల్లిపాయ పెడితే చిత్ర పడిద్దని. ఎల్లిపాయ పెట్టి వేస్తున్నారనమాట. చూడొచ్చు, ఒక్కసారి కూడా గుంజట్లేదు అనమాట. నేను ఇంకా మూడు గాలాలు తీసుకొచ్చిన అనమాట. బాగానే పడతాయిలే, బాగానే తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. కానీ ఇంతవరకు చూస్తే ఒక్క చేప కూడా పడలేదన్నమాట. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ప్లేస్ మారొచ్చామన్నమాట. ఇంకా అక్కడ చేపలు ఉన్నాయి చూడొచ్చు మీరు. అవి ఏం చేపలు కానీ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పిండి పెట్టి వేస్తున్నాం అనమాట. చేపలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఆడ కానొచ్చిన చేపలు వేరు, మనకు పడే ఏ చేపలు పడతాయో చూడండి. ఒక్కనే ఫోన్ పట్టుకొని వీడియో చేయటం ఇదంతా ఇబ్బంది అవుతుందని ఫ్రెండ్స్, ఫోన్ అయితే ఆఫ్ చేయటం అయితే జరిగిందనమాట. డైరెక్ట్గా చేపలే పట్టుకొని పోయినాక వీడియో తీసేయను అనమాట. ఇక ఇంటికి వచ్చినాక మనోడు చూడండి, అక్కడ మనోడు చూడండి, నానమ్మట ఎలా పడుతుందో. చేపలు కావాలి, చేపలు కావాలని ఎమ్మట పడుతుంది అనమాట. నానట్టనే వేయటని చెప్పేసి నేనే వేస్తున్నాను, నా కాడికి కూడా తిరుగుతుండు. ఇంకా నన్ను ఒకటే మసాజ్ చేస్తున్నా అనమాట. నన్ను ఐస్ చేయటానికి అయితే చూస్తుండు మనోడు. అమ్ములుగాడు అనమాట, వాడి పేరు అమ్ములు అనమాట. అమ్ములు అని పిలుస్తాను అనమాట. అసలు పేరు టామీ. టామీ అని పిలిచిన దానికంటే అమ్ములు అని పిలుస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేపలు పడ్డాయో. ఇవన్నీ వీటిని మా సైడ్ అయితే గండెలు అంటారు అనమాట. పొట్టు అయితే నీట్గా కొట్టాలన్నమాట. వీటికి పొట్టు సరిగ్గా పోదన్నమాట. మనం బండకేసి రుద్దేటప్పుడు మళ్ళీ ఇంకా పోయిద్ది అనమాట. గట్టిగా ఉంటుంది అనమాట పొట్టు కూడా, అంత ఈజీగా అయితే ఊడదు. పూర్తిగా గీకేసి మనమైతే చూద్దాం అనమాట. గీకేసినాక ఈకలు నీట్గా కోసేసుకుందాం అనమాట. అగ్గ మనోడు వెయిటింగ్ అనమాట, ఎప్పుడేమి ఎత్తరా తిందాం అని. మన చేయి కూడా కొరికింది అది. చేప వేయట్లేదని చేయి అయితే కొరుకుందనమాట.
చేపనైతే నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈకలు గీకలు కోసేసి వేయాలన్నమాట. మళ్ళీ అంతే అనమాట. అమ్ములు అయితే అసలు ఆగలేకపోతున్నాను అనమాట. ఒకటే నాన్నకెళ్ళి చూస్తా ఉన్నా అనమాట. దగ్గర దగ్గర ఈ చాలా టక్క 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 నేను చిన్న కాలం పట్టుకొని పోబట్టికి చాలా చేపలు పడ్డాయి. లేకపోతే ఈ చేపలు కూడా పడకపోయాయి అన్నమాట. ఇంకా కడుక్కున్నాక నీట్గా కడుక్కోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలన్నమాట. ఈ గడ్డి చేపలకి జిడ్డు ఎక్కువ ఉంటుంది అనమాట. మీ ఇంట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడగండి, మీరే చెప్తారు. అది ఒక్కటే పాంప్లెట్ అనమాట, సింగిల్ హీరో అనమాట. అది ఒక్కటే పాంప్లెట్ పడుతుంది, గుడ్డోడు పోయి గడ్డిలో పడ్డట్టు. మిగిలిన పాంప్లెట్లు అనమాట. అక్క ఇప్పుడు వాడికి పండగే. ఇప్పుడు చూడండి, ఏటు ఏటు టక్క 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 అందుకొని ఉరుకుడు ఉరుకుతుండు. ఇంకా కింద పట్ట ఆలస్యం అనమాట. మొట్ల తింటుండు అమ్ములు గాడు. మంచిగా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా వెయిటింగ్. ఆ వంతున వాడికి చేపలన్నీ వేసినా కానీ ఇంకా మొత్తుకుంటూనే ఉంటాడు అనమాట. తింటాడు కానీ అరిగించుకోలేడు అనమాట. మళ్ళీ పోయి ఆ చెట్లలో పోయి ఆడకక్కి బ్యాక్ బ్యాక్ అంటాడు అనమాట మనోడు. నీట్గా ఉప్పు వేసి కల్లుప్పు వాడండి ఫ్రెండ్స్. కల్లుప్పు వాడితే కల్లుప్పుతో అయితే నీట్గా కడుక్కున్నాక పక్కకి వేసుకున్నమాట. నీట్గా రుద్దాలన్నమాట. ఎర్రగున్న చేపలన్నీ తెల్లగా వస్తాయి అనమాట. గట్టిగా కూడా రుద్దకూడదు అనమాట. గట్టి రుద్దితే ఏంటంటే పులస ముళ్ళులన్నీ తేలి వస్తుంది అనమాట. మాంసం నుంచి బయటకు వెళ్ళి వస్తుంది అనమాట. వీటిని ఎంత చిన్న రుద్దుకుంటే అంత టేస్ట్ ఉంటాయంట. మా నాన్న చెప్పిండు, బాగా టేస్ట్ ఉంటాయంట. ఎంత మంచిగా రుద్దుకుంటే అంత అనమాట. ముళ్ళులు తేలకుండా రుద్దుకోవాలన్నమాట. ఈ పాంప్లెట్ హీరో గాడు అని చెప్పిన వాడి వరకే సింగిల్ అన్నీ. ఉప్పు ఉందన్నమాట, కల్లుప్పు అని వాటిని వేసేసి నీట్గా కడగాలన్నమాట. నీట్గా నీట్గా కడగాలన్నమాట. చాలా నీట్గా అంటే నీట్గా కడుక్కోవాలన్నమాట. కల్లుప్పు వల్ల ఏంటంటే బాగా నీట్గా వస్తుంది అన్నమాట. మా నాన్న అయితే నీళ్ళు నాన్న అటు కాదు నాన్న ఇటు నుంచి పోయాలని చెప్తుంటే మంచిగా కడిగి సపోర్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. మీలో కూడా ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు మీ ఇంట్లో ఉంటే కనుక వాళ్ళ పేరుని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఎంతమంది ఇంట్లో వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారో. చూడండి ఎంత తీసుకోవాలో వీడియో అనేసి పెట్టారనమాట. మనం ఇప్పుడు కూర చేయటం చూద్దాం అనమాట. నూనె పోసి ఉల్లిగడ్డలు వేసి అవి వేగినాక కొంచెం పసుపు వేసి కలబెట్టాలన్నమాట. కలబెట్టి పక్కకు పెట్టుకొని మనం రుద్ది పెట్టుకున్న చేపలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే నీట్గా కలుపుకోవాలన్నమాట.
నీట్గా కలిపేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఎమ్మట్లని అప్పటికప్పటికే తాలింపు వేసేసి కొంచెంసేపు ఆగినాక ఎమ్మట్లో పులుసు పోయాలన్నమాట. అందరూ ఏం చేస్తారంటే పులుసు మసిలేటప్పుడు పోస్తారన్నమాట. అట్లా పోస్తే చేపలు అనేవి నీసు వాసన వస్తాయి అన్నమాట. అట్లా వేయకూడదు అన్నమాట. అడగంటకుండా ఒకసారి కలిపెట్టుకోవాలన్నమాట. బాగా కలిపెట్టుకున్నాక కాసేపు మూత వేసి ఉంచాలన్నమాట. తర్వాత ఈ లోపల మనం పెట్టుకున్న చింతపండు నానబెట్టిన దాన్ని మంచిగా పిసుక్కొని పక్కకు పెట్టి మూత తీసేసి ఎమ్మట్లో పోసేయటం అనమాట. చింతపులుసు నీట్గా పోసేయటం. నూనె చేపలలోకి నూనె ఎక్కువ ఉంటే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. కారం మేమంటే ఎట్టైనా స్పైసీ తినేటోళ్ళం కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటాం అనమాట. మీరు కూడా చూసేసుకోండి. ఉప్పు మాత్రం కల్లుప్పు వాడండి. కల్లుప్పు వల్ల ఏంటంటే పులుపు పులుపు ఇవన్నీ బాగుంటుంది అనమాట. అందులో ఆ ఉప్పులో కొంచెం బాగుంటుంది అనమాట. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అడగండి, మీకే తెలుస్తుంది. ఈ కూర చేస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. మూత పెట్టుకుందాం మనం. అయిపోయిందనమాట. మన కూర అయితే తయారైపోయిందనమాట. ఇప్పుడు మనం తినేసి ఎలా ఉందో చెప్తామన్నమాట. చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది. పలసగా కలుపుకోనమాట. బా సూపర్ ఉందనమాట. మన అమ్ములు గాడికి కూడా వేద్దాం, వాడికి ఎలా ఉందో టేస్ట్. వాడికైతే నచ్చింది పిచ్చి పిచ్చిగా. అలా కొంచెం కూడా వదులుకొని నోలేస్తున్నాడు అనమాట. తింటుంటేనే బాబా సావిరంగా అసలు భలే కుదిరిందండి అసలుకి. సూపర్ ఉందనమాట. ఇంకా చెప్పాను కదండి గంటలని మంచిగా ఉంటుంది. ఒక్క ముళ్ళు కూడా లేదు చూడండి. మీ కళ్ళ ముందర తీస్తున్నాను, గుట్ట కూడా తింటున్నాను అనమాట. ఒక్క ముళ్ళు కూడా లేదు. అది వెన్నుపూస ముళ్ళు అనమాట ఒక్కటి. వాడు అమ్ములు గాడికి కూడా వేసిన అనమాట ముళ్ళు. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.